యూరియా కొరతతో రైతులు వ్యధ చెందుతున్నారు. ప్రస్తుత వరి సీజన్లో రైతులకు యూరియా అందని ద్రాక్షగా మారింది. పూర్తి స్థాయిలో రైతులకు ప్రభుత్వం యూరియా సరఫరా చేయలేకపోవడంతో రైతులు బెంబేలెత్తిపోతున్నారు. ఘంటసాల మండలంలోని రైతులు యూరియా కొరతతో పడుతున్న ఇబ్బందులు వర్ణనాతీతం. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల వద్ద రోజుల తరబడి కళ్లు కాయలు కాసేలా పడిగాపులు పడుతున్న ఒక్క కట్ట యూరియా కూడా దొరకడం లేదంటూ స్థానిక రైతులు వాపోతున్నారు. యూరియా కొరతతో తమ పచ్చని పంట పొలాలు ఎదగడం లేదంటూ విచారం వ్యక్తం చేస్తున్నారు. మరో 2-3 రోజుల్లో పూర్తి స్థాయిలో యూరియా అవసరమైన మోతాదులో ఇవ్వకపోతే తమ పంట పొలాల పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోతుందన్నారు. ఘంటసాలలోని శ్రీ జలధీశ్వర ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం వద్ద రైతులు గత 3 రోజుల నుండి ఉదయం నుండి సాయంత్రం వరకు వేచి ఉన్నా తమకు కేజీ యూరియా కూడా దొరకలేదన్నారు. ఘంటసాల గ్రామానికి చెందిన రైతు వెంకట నరసింహారావు తనకు ఇప్పటి వరకు ఒక కట్ట యూరియా కూడా ఇవ్వలేదన్నారు. అదే గ్రామానికి చెందిన గొర్రెపాటి శ్రీనివాస్ యూరియా కొరత వలన రైతులు పడుతున్న ఇబ్బందులను వివరించారు. అలాగే యూరియా సరైన మోతాదులో సరైన సమయంలో పంటకు అందించకపోతే కలిగే నష్టాలను వివరించారు. మండల పరిధిలోని చిలకలపూడి గ్రామానికి చెందిన కోణతం శ్రీనివాసరావు 15 ఎకరాలు కౌలు చేస్తున్నట్టు తెలిపారు. గత 4 రోజుల నుండి పడిగాపులు పడినా ఒక్క కట్ట యూరియా కూడా దొరకలేదని విచారం వ్యక్తం చేశారు. రైతు కొనతం శివశంకర ప్రసాద్ 3 ఎకరాలు వరి వేసినట్లు తెలిపారు. తమ ఇష్టం వచ్చిన వారికే యూరియా ఇచ్చుకుంటున్నారు అంటూ ఆరోపించారు. జలదేశ్వర పిఎస్ఎస్ కార్యదర్శి కొణతం రామకృష్ణ మాట్లాడుతూ ఈ సీజన్లో 3 విడతలుగా 55 టన్నుల యూరియా తమ సొసైటీకి వచ్చినట్లు వెల్లడించారు. చైర్మన్ బండి పరాత్పరరావు అధికారుల సమక్షంలో రైతులకు సక్రమంగా యూరియా పంపిణీ చేసినట్లు తెలిపారు.
వెంకట నరసింహారావు అండి. నాకు బాల్పాడు కింద మా ఫ్యామిలీ కింద 20 ఎకరాలు ఉంది. ఆర్బీఐ మల్లంపల్లి ఆర్బీఐ కింద మాకు ఒక 10 కేజీలు కూడా మాకు యూరియా రాల. ప్రైవేటు సంస్థకి ఇచ్చారు, ఆపేశారు. ఉంచుకుని ఆపేయటమే, కట్టలు లేక కాదు. రైతులందరికీ ఆఫీసర్లు కూడా ఆపేయమని ఫోన్ వచ్చింది, మేము ఆపేస్తున్నామని చెప్పారు. దానివలన ఆపేశారు.
స్టాక్ ఉంది కదండి, ఎందుకు ఇవ్వట్లేదని అడగలేదా మీరు?
స్టాక్ ఉంది. అసలు ఈయన ఆఫీసరు ఆపేయమన్నారు, మాదేముందండి అన్నారు రాసేవాళ్ళు.
ఎవరండి, ఏ ఆఫీసరు?
మరి పేరు చెప్పాల, అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పారని చెప్పారు. ఆమె పర్మనెంట్ ఆమె ఏమో సెలవులో ఉందంట. మరి ఎవరికి అది ఆర్డర్ వేసారో కూడా తెలవదు,
20 ఎకరాలకు సంబంధించి అసలు ఇప్పుడు వరకు మీకు ఏమి రాలే.
ఏమీ రాల.
నా పేరు గొర్రెపాటి శ్రీనివాస్ అండి. నాది ఘంటసాల గ్రామమేను. నాకు బోళ్లపాడు పొలము అండ్ ఘంటసాల పరిధిలోను అండ్ చిట్టూర్పు పరిధిలో కూడా పొలం ఉంది.
ఈ ఎకరానికి 50 కేజీలు చొప్పున ఇస్తున్నా ఉన్నారు. ఈ రోజుకి నాకు నిన్న బోళ్ళపాడు పొలానికి ఎకరన్నరకి ఒక 45 కేజీల యూరియా దొరికింది. ఈరోజు ఉదయం నుంచి ఇప్పుడు దాకా ఉంటే ఇది 4 ఎకరాల 57 సెంట్లకి 2 బస్తాల యూరియా ఇచ్చారు. ఈ యూరియా అనేది ఈ సెకండ్ కోటాలో మనం 50 కేజీలు ఎకరానికి వేయాల్సి ఉంటుందండి. లేకపోతే చేలు పెరగవు, దిగుబడి రాదు. మిగతా ఏ ఎరువులు వేసినా కూడా ఈ విధంగా పైకి రావు. అందువలన యూరియాకి చాలా ఇంపార్టెన్స్ ఉందండి. ఇకపోతే మనకి రోజువారీ జరిగే కార్యక్రమాల్లో పేపర్లో, టీవీల్లో కూడా కృష్ణా జిల్లాలో ఎక్కడా లేదంటున్నారు. ఓకే, కృష్ణా జిల్లా అంతా మేము తిరగకపోయినా మా చుట్టూ ఉన్న పరిధిలో కూడా మేము చూస్తున్నాము, చాలా ఒత్తిడిగా ఉందండి, యూరియా దొరకట్లేదు. ఇది మన అమాచుల వారు, మచిలీపట్నం అమాచుల వారు కూడా మనకి చెబుతున్నారు యూరియా కొరత లేదు, కొరత లేదు అని. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే మాత్రం ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా పడిగాపులు పడి చెట్ల కింద కూర్చుని ఈ చూస్తుంటే అది ఎకరానికి 25 కేజీలు చొప్పున ఇవ్వటం జరిగిందండి. కనీసం 50 కేజీలు, ఆ 50 తర్వాత ఐదో కేజీ వేయమన్నా రైతు వేయలేడండి పొలానికి. మ్యాక్సిమం 50 కేజీలే వేయగలుగుతారు, 50 కేజీలే వేయాలి, అంతకన్నా ఎక్కువ కూడా వేయరు. కానీ అది కూడా దొరకట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. అట్లాగే కొన్ని ఏరియాల్లో అసలు ఇప్పుడు ఇది రెండో కోట కూడా లేట్ అయిపోయి ఉండి, మనం జనరల్గా ఏం చేస్తామంటే ఊడిపేసిన తర్వాత 20వ రోజు నాటికి మొదటి కోట, తర్వాత 8 వారాల లోపు 6 నుంచి 8 వారాల మధ్యలో రెండో కోట వేస్తాము. అట్లాంటిది అసలు రెండో కోట అనేది లేనిది 50% పొలాలు ఉన్నాయండి. ఈ కౌలు చేసేవాళ్ళు కానీ చిన్న రైతులు కానీ కాంప్లెక్స్ ఎరువులు 1700, 1350 నుంచి 1800 వరకు అమ్ముతున్నారండి రకరకాల కాంప్లెక్స్ ఎరువులు. ఆ కాంప్లెక్స్ ఎరువులతో పాటు యూరియా కలపకపోతేనేమో చేను లేకవదు. అందుకని చెప్పి అది చాలా భారం అవుతాయింది. ఈ క్షేత్రస్థాయిలోదేమో పై వాళ్ళకి తెలియట్లేదు, ఉంది ఉంది అంటున్నారు కానీ రావటం లేదు, టైం అయిపోతుంది. ఇవాళకి ఈ ఏరియాలో, మా ఏరియాలో ఆల్టుగెదర్ యావరేజ్గా చూసుకున్నా కూడా 8 వారాలు దాటేసామండి ఊడుపులు అయిపోయి. ఈ రెండో కోట వేయాల్సిన దానికి బాగా లేట్ అయిపోయింది. కాబట్టి ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తారని మీ ద్వారా మేము తెలియజేస్తున్నాము. తెలియజేసి రైతు సోదరులకి ఇప్పుడు మనకి 50 కేజీలకు మించి, ఎకరానికి 50 కేజీలకు మించి అవసరం లేదండి. ఎవరు తీసుకొని కూడా తీసుకోరు. 50 కేజీలకు మించేస్తే పడిపోయి పంట నష్టం జరుగుతుందని ప్రతి రైతుకు తెలుసు. కానీ మినిమం వేయాల్సింది కూడా వేయలేకపోతున్నారు. అందువల్ల ఈ బాధలు పడుతున్నారు. ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నామండి. దయచేసి ఇది సాల్వ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
మాది కొంతం శ్రీనివాసరావు అండి. మా ఊరు చిలకలపూడి. మేము 15 ఎకరాల పొలం చేస్తున్నామండి. ఇప్పుడు 4 రోజులు బట్టి తిరుగుతున్నాం, 3 సార్లకు రావన్నారు. నేను ఇవాళ జల చేసే దాని కాడికి వచ్చాం. ఇంతవరకు ఒక కట్ట కూడా పిండి దొరకలేదు.
ప్రసాద్ చిలకలపూడి అండి. 3 రోజులు తిరుగుతున్నా, ఒక కట్టకాడ దొరకట్లేదండి. రేపు రేపు సచివాలయం వెళ్తే అక్కడ రాస్తున్నాం అన్నారు, రాయట్లేదు. దొరికిన వాళ్ళకి దొరుకుతున్నాయి, రాసిన వాళ్ళు రాసుకుంటున్నారు అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి.
ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
నేను 3 ఎకరాలండి.
చిలకలపూడి గ్రామం. నాకు సొంతం ఎకరం ఉందండి. 2 ఎకరాల పొలం కౌలు చేసుకుంటానండి. ఇంతవరకు 3 రోజులు మట్టి తిరుగుతున్నా ఒక కట్ట కూడా దొరకలేదండి యూరియా.
మాది బాలపాడు గ్రామం. మేము కౌలు రైతుము. 12 ఎకరాలు కౌలు చేస్తాము. బాలపాడు గ్రామం నుండి ఘంటసాల ఆర్బీ కాడికి రమ్మన్నారు. వచ్చినాక కాగితాలు తీసుకుని 2 వరకు కూర్చోబెట్టి అయిపోయింది వెళ్ళిపోయింది అని అన్నారండి. వెళ్ళిపోయింది అన్నాక నేను 1100కి ఫోన్ చేశానండి. చేసినాక 155 251కి నెంబరు చెప్పారండి. కలిపారు. కలిపినాక కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళిందండి. మరి కలెక్టర్ గారు మీకు సాయంత్రం లోపల ఫోన్ చేస్తారు కలెక్టర్ గారు ఆఫీస్ నుండి, అప్పుడు మాట్లాడండి అన్నారండి. మాకు ఏ మాట ఏ సమాధానం చెప్పలేదండి.
మీ పేరు?
నా పేరు కారుమూరి కుటుంబరావు అండి.
వ్యవసాయ సహకార పరపతి సంఘంలో ఈ సంవత్సరం 3 విడతలుగా 55.330 టన్నుల యూరియా రావడం జరిగింది. దీనిని అధికారుల ఆదేశాల మేరకు ఎకరానికి 25 కేజీల చొప్పున గరిష్టంగా 4 బస్తాలు మించకుండా ఇప్పటికీ 680 రైతులకి ఇవ్వటం జరిగింది.